Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మన ఇన్స్టిట్యూట్లో నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించి ఆన్లైన్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్ మన దగ్గర కోచింగ్ తీసుకుంటున్నారు. సో సైనిక్ స్కూల్ అయినా మరి నవోదయ ఎగ్జామ్ అయినా సరే ఈ రెండిట్లో కూడాను మరి కీలక పాత్ర పోషించేవి ఏంటి సార్ అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అండి. అంటే గత సంవత్సరంలో అడిగినటువంటి ప్రశ్నలు. సో ఎప్పుడైనా సరే గత సంవత్సరంలో ఎలాంటి ప్రశ్నలు అడిగాడని చెప్పేసి మీరు తెలుసుకుంటే సో నెక్స్ట్ ఇయర్ ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి అంచనా వేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో మనం ఏం చేద్దాం సార్ అంటే డైలీగా ఒక సిరీస్లా పెట్టుకుందాం. అంటే పాత సంవత్సరపు క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మనం కవర్ చేసే విధంగా డైలీగా ఒకటి లేదా రెండు వీడియోలు వచ్చే విధంగా ప్లాన్ చేద్దామండి. సో దీంతో పాటు మన ఆన్లైన్ క్లాసెస్ కోసం గూగుల్ ప్లే స్టోర్లో నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని కోర్స్ తీసుకోవచ్చండి. సో తెలుగు రాష్ట్రాల్లోనే అతి తక్కువ ప్రైజ్లో మీకు మేము క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో మరి ఈరోజు నేను మీకు చెప్పేది ఇక్కడ number system, Roman numerals, prime and composite numbers. ఇక్కడ ఇదంతా కూడా నెంబర్ సిస్టమ్ కిందే వస్తుంది జనరల్గా అయితే. కాకపోతే మనకి సైనిక్ స్కూల్ సిలబస్ ఏదైతే ఉందో అందులో అర్థమెటిక్ అంటే ఈ మ్యాథమెటిక్స్ సంబంధించి మ్యాథమెటిక్స్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ చాప్టర్స్గా ఇవ్వడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ చాప్టర్స్లో వీటిని వేరువేరుగా number system, Roman numerals, prime and composite నెంబర్స్గా ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఈ ఇరవై ఐదు చాప్టర్ల నుంచి మనకి ఒక్కొక్క చాప్టర్ నుంచి రెండు ప్రశ్నలు చొప్పున మొత్తం మీద యాభై ప్రశ్నలు వస్తాయి, ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఒక్కొక్క క్వశ్చన్ అనేది మీకు మూడు మార్కులకు ఉంటుంది. సో మొత్తం మీదుగా మీకు నూట యాభై మార్కులకి అర్థమెటిక్ లేదా మ్యాథమెటిక్స్ అనేది ఉంటుంది. సో మీకున్నటువంటి మొత్తం కోర్సు అంటే మొత్తం ఎగ్జామ్లో సగం పార్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఇక్కడ ఎవరికి కీ రోల్ చూస్తున్నారు సార్ అంటే సో ఇక్కడ మ్యాథమెటిక్స్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో number system, Roman numerals, prime and composite numbers, ప్రతి దాని నుంచి కూడా మనకి రెండు రెండు క్వశ్చన్లు వస్తాయి అన్నమాట. సో నెంబర్ సిస్టమ్ నుంచి రెండు క్వశ్చన్స్, రోమన్ న్యూమరల్స్ నుంచి రెండు questions, prime and composite numbers నుంచి రెండు క్వశ్చన్స్. సో చాలా ఈజీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఏం టఫ్ ఏం కాదు. అంటే ఆరు క్వశ్చన్లు వస్తాయి, సిక్స్ క్వశ్చన్స్ వస్తాయి, ఒక క్వశ్చన్ త్రీ మార్క్స్, అంటే టోటల్గా ఎన్ని మార్క్స్ వస్తున్నట్టు ఇక్కడ త్రీ సిక్స్ ఆరు ఎయిటీన్ మార్క్స్ ఈ చాప్టర్ నుంచి వస్తున్నట్టు. ఇదంతా కూడా నెంబర్ సిస్టమే, కానీ మనకి సిలబస్లో త్రీ క్వశ్చన్స్ లాగా ఇచ్చాడు. సో మనం ఏం చేద్దామంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అంటే మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, అంటే ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు అని చెప్పేసి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? ముందు ఇక్కడ వరకు నోట్ చేసుకుంటారు. పెట్టండి. ఓకే, సో మరి ఇక్కడ one to twenty five questions అనేవి మనకి one to twenty five questions అనేవి ఇంగ్లీష్ లాంగ్వేజ్ క్వశ్చన్స్ వచ్చాయండి. ఒకటి నుండి ఇరవై ఐదు క్వశ్చన్లు ఎక్కడి నుంచి వచ్చేసారంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి వచ్చాయి. మరి ఇరవై ఐదు నుండి అంటే ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ ఫైవ్ అయిపోయాయి కదా, ట్వంటీ సిక్స్ నుండి సెవెంటీ ఫైవ్ వరకు కూడా మనకి మ్యాథమెటిక్స్ నుంచి ఇచ్చాడు. తర్వాత సెవెంటీ ఫైవ్ నుంచి సారీ సెవెంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ వరకు కూడా మీకు ఓకేనా ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్ నుంచి ఇచ్చాడు. అదేవిధంగా వన్ హండ్రెడ్ వన్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు మీకు జీకే అనేటువంటి అంశం నుంచి ఇచ్చాడు, జనరల్ నాలెడ్జ్. ఓకేనా? సో ఇది మనకి లాస్ట్ టైం ఇచ్చినటువంటి ప్యాటర్న్. సో మరి ఇక్కడ మనకి ఏమంటున్నా నేను, ట్వంటీ సిక్స్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు ఇచ్చినటువంటి మ్యాథ్స్ క్వశ్చన్లో సో మనకి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అంటే ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అందులోని మనం ఏమంటున్నాను, మూడు చాప్టర్లే, number system, Roman numerals, prime and composite numbers. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం, అందరూ చూసి నోట్ చేసుకుంటారు, అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడాను. Which of the following which of the following which of the following don't make noise, which of the following following is correct correct representation correct representation using Roman numerals using Roman numerals of the number of the number one hundred ninety nine. So one hundred ninety నైన్ని ఏ విధంగా రోమన్ న్యూమరల్స్లో రిప్రజెంట్ చేస్తాము, ఇది మన క్వశ్చన్ అండి. సో వన్ హండ్రెడ్ నైంటీ నైన్ని ఏ విధంగా రోమన్ న్యూమరల్స్లో రిప్రజెంట్ చేస్తాము, ఆప్షన్స్ చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ కూడా చూస్తే ఐసిసి, సో సిఎల్ ఫోర్ ఎక్స్లు ఇచ్చాడు, ఐఎక్స్ అన్నాడు.
సో సిఎక్స్ సిఐఎక్స్ అన్నాడు, అదేవిధంగా ఐసిసిడి అన్నాడు. ఓకేనా? ఐసిసిడి అని చెప్పేసి పిలిచాడు. ఓకేనా? క్వశ్చన్ క్లియర్గా ఉందనుకుంటాను. ఇది రోమన్ న్యూమరల్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చింది. సో ఈ క్వశ్చన్ ఎలా ఇచ్చాడు సార్ అంటే వన్ హండ్రెడ్ నైంటీ నైన్ని ఏ విధంగా రిప్రజెంట్ చేస్తావు? One hundred ninety nine. So చూడండి, వన్ హండ్రెడ్ నైంటీ నైన్ని ఎలాగా రాయొచ్చండి? హండ్రెడ్ ప్లస్ నైంటీ ప్లస్ నైన్గా రాయొచ్చా? హండ్రెడ్ ప్లస్ నైంటీ ప్లస్ నైన్గా. హండ్రెడ్ని ఎలా చూపిస్తాం రోమన్ న్యూమరల్స్లో? సితో చూపిస్తాము. నైన్టీన్ ఎలా చూపిస్తాము? ఎక్స్ సితో చూపిస్తాము. నైన్ని ఐఎక్స్తో చూపిస్తాం. ఈ విధంగా చూపిస్తాం. చూసుకోండి ఎక్కడుందో, ఇదిగో. ఓకేనా? సో ఈ విధంగా మనం ఫస్ట్ క్వశ్చన్ సాల్వ్ చేసాం. దీనివల్ల మనకి ఎన్ని మార్క్స్ వచ్చినట్టు? త్రీ మార్క్స్ వచ్చేసినట్టు. ఓకేనా? నోట్ చేస్తారు. ఓకే, మరి సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ కానీ మీరు చూసుకున్నట్లయితే a number a number number written using Roman numerals using Roman numerals Roman numerals X X I minus X V, ఇది బ్రాకెట్లో పెట్టాడు, minus X V I sorry only V I plus M C L X X triple I X X triple I. First option కానీ చూసుకుంటే M C L double X triple I, second option M C L X V I I, third option M C L and fourth option M C X L triple I. ఓకేనా? సో ఇక్కడ ఒక రోమన్ న్యూమరల్స్లో ఆపరేషన్స్ ఇచ్చాడు మనకి. సో దీన్ని సాల్వ్ చేయండి అన్నాడు. ఏమి ఇచ్చాడండి? X X I minus X V minus V I plus M C L X X triple I. So దీన్ని సాల్వ్ చేస్తే ఏమొస్తుంది ఇందులో అని చెప్పేసి అడిగాడు. జనరల్గా మాట్లాడుకుందాం. ఎక్స్ ఎక్స్ ఐ అంటే ఎవరండి? ఎక్స్ అంటే టెన్, ఎక్స్ అంటే టెన్, వన్, కాబట్టి ఇది ఎంత అవుతుంది? Twenty one minus X V, X అంటే టెన్, వి అంటే ఫైవ్, అంటే కలపాలి కదా, ఫిఫ్టీన్ అవుతుంది ఇది.
Minus V I అంటే సిక్స్, వి అంటే ఫైవ్ ప్లస్ I అంటే వన్, సిక్స్ అవుతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ట్వంటీ వన్లో ఫిఫ్టీన్ పోతే ఎంత? సిక్సే కదా, ఇది ఒక సిక్స్, అంటే దీనికి దీనికి క్యాన్సిల్ అయిపోయి జీరో అయిపోద్ది. సిక్స్ మైనస్ సిక్స్ జీరో, అంటే ఎవరు మిగిలారు నీకు? ఇదిగో దీని ఒక్కటే మిగిలింది. ఎందుకు సార్ అంటే ఇక్కడ వరకు ఉన్నదంతా క్యాన్సిల్ అయిపోయి జీరో అయిపోయింది. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది అయితే ఇది ఒకటే ఆన్సర్ అవుతుంది. సో ఇది ఆన్సర్లో ఉందా చూడండి, M C L double X triple I first option అవుతుంది అనమాట. ఈజీ సమ్ ఇది, ఉత్తినే మార్క్స్ ఇచ్చేసినట్టు మనకి, అర్థమైందా? సో త్రీ మార్క్స్ క్వశ్చన్ అంటే చాలా ఈజీగా మీరు క్వశ్చన్ అలా చూడగానే చేసేయవచ్చు. ఓకేనా? నోట్ చేసుకోండి, వీడియో పాస్ చేసుకోండి, నోట్ చేసుకోండి. మరి థర్డ్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ రెండు క్వశ్చన్లు కూడా ఎక్కడి నుండి తీసుకున్నాం మనం? రోమన్ న్యూమరల్స్ నుంచి తీసుకున్నాం. ఇప్పుడు నేను ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ నుంచి రాస్తున్నాను చూడండి. The sum of the sum of all prime numbers, the sum of all prime numbers less than twenty one, less than twenty one is అని చెప్పేసి అడిగాడు. అంటే ట్వంటీ వన్ లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ యొక్క సమ్ ఏమవుతుంది అని అడిగాడు. నోట్ చేసుకోండి. సో మరి ఫస్ట్ ఆప్షన్ కానీ చూస్తే seventy seven, sixty seven, forty one, forty eight. ఓకేనా? సో ట్వంటీలో వన్ లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్, మీకు ఎక్కువ ప్రైమ్ నెంబర్స్ అవసరం లేదు, హండ్రెడ్ లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ తెలుసుకుంటే చాలు. సో హండ్రెడ్ లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ తెలుసుకోవడానికి కోడ్ ఎలా పెట్టుకున్నామండి మనం? D D D D B B C B B C B A. మరి యూనివర్సల్ కోడ్ ఇది, మరి అందరికీ ఇదే కోడ్ ప్రత్యేకించి ఏమి మనం నేర్పం. ఏంటి సార్ అంటే ఇది డి అంటే ఫోర్త్ లెటర్ కదా, కాబట్టి వన్ టు టెన్ లోపు ఫోర్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఎవరు సార్ అంటే టూ త్రీ ఫైవ్ సెవెన్. మరలా లెవెన్ టు ట్వంటీ లోపు మరొక ఫోర్ ఉంటాయి, eleven thirteen seventeen nineteen. Twenty one నుంచి టూ లెటర్సే ఉంటాయి, బి అనే సెకండ్ లెటర్ కాబట్టి టూ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఎవరు సార్ అంటే ట్వంటీ త్రీ ట్వంటీ నైన్. మరలా టూ లెటర్సే బి కాబట్టి, కాబట్టి ఏం రాస్తాం thirty one thirty seven. C అంటే త్రీ ఉంటాయి అన్నమాట, forty one forty three forty seven. B అంటే మరలా two A fifty three fifty nine. మరలా బి అంటే టూ లెటర్స్ మాత్రమే ఉంటాయి, టూ ప్రైమ్ నెంబర్స్ మాత్రమే ఉంటాయి, sixty one sixty seven. C అంటే త్రీ ఉంటాయి, seventy one seventy three seventy nine. B అంటే టూ ఉంటాయి, eighty three eighty nine. A అంటే ఒకే ఒకటి ఉంటుంది, నైంటీ సెవెన్ అనమాట. ఇవి టోటల్గా twenty five prime numbers. So ఈ ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ అయినా సరే మీకు గుర్తుండాలి. మన క్వశ్చన్ ఏంటి? The sum of, some అంటే ఏం చేయాలన్నా మనం ఎడిషన్ చేయాలి. The result of addition is known as sum.
All prime numbers less than twenty one. Twenty one లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ చెప్పండి. ట్వంటీ వన్ లోపు ఉన్న ప్రైమ్ నెంబర్స్ ఎవరెవరు? Two, three, five, seven, eleven, thirteen, seventeen, నైన్టీనే. మిగతావన్నీ కూడా ట్వంటీ త్రీ, ట్వంటీ ఫోర్ ఉన్నాయంటే అవి ట్వంటీ త్రీ, ట్వంటీ నైన్ ఉన్నాయంటే ట్వంటీ వన్ దాటి ఉన్నట్టు. ఇవన్నీ యాడ్ చేసి చెప్పమన్నాడు రిజల్ట్. చెప్దామా మరి? చూడండి ఒకసారి. Two plus three five, five plus five ten, ten plus seven seventeen, seventeen one eighteen, eighteen three twenty one, twenty one ఇది ఒక నైన్ థర్టీ, థర్టీ సెవెన్ అవునా? So four ones four plus three seven, seventy seven అవుతుంది ఆన్సర్. చూసుకోండి ఒకసారి, మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో వీడేమన్నాడు? Sum of all prime numbers less than twenty one. Twenty one లోపు ఉన్నటువంటి అన్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క సమ్ చెప్పండి అన్నాడు. చెప్పేసాం మనం. ఓకేనా? నోట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. ఇది కూడా ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ నుంచి ఇచ్చిన క్వశ్చనే. చూడండి ఇక్కడ ఎలా ఇచ్చాడు సార్ అంటే మనకి క్వశ్చన్లో ఒక నాలుగు కింద టైటిల్స్ ఇచ్చాడు, లేదా కొన్ని నాలుగు ట్రూ ఆర్ ఫాల్స్ లాగా ఇచ్చాడు. అక్కడ ఏం చేశాడంటే మళ్ళీ ఆప్షన్స్లో ఆప్షన్స్ వేరే, ఆప్షన్స్లో మళ్ళీ ఏది కరెక్ట్ అని అడిగాడు. చూడండి ఎలా అడిగాడు question. Which of the following statements are, note చేసుకోండి నాతో పాటు, which of the following statements are which of the following statements are not correct. ఏవి కరెక్ట్ కాదు, ఏవి కరెక్ట్ కాదు. So first statement, a composite number composite number composite number composite numbers are always always even. Composite numbers అన్నీ ఈవెన్ నెంబర్స్ అవుతాయా అని అడిగాడు. ఓకేనా? Second one, prime numbers are prime numbers are always odd. Prime numbers అన్నీ కూడా ఎప్పుడూ ఆడ్ నెంబర్సే అవుతాయా? Always odd. Next one, sum of two prime numbers sum of two prime numbers sum of two prime numbers is always prime. రెండు ప్రైమ్ నెంబర్స్ యాడ్ చేస్తే ఎప్పుడూ ప్రైమ్ నెంబరే వస్తుందా? వస్తుంది అని అన్నాడు. వస్తుందా కాదు, వస్తుంది. ఓకేనా? Next one, product of product of two composite numbers product of two composite numbers Product of two composite numbers is always composite, is always composite. ఎప్పుడు కాంపోజిట్ అవుతుందా? అవుతుంది అనుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇవి ఆప్షన్స్ కాదు, ఇవి ఇవి ఆప్షన్స్ కాదు. సో మనకు ఆప్షన్స్ ఎలా ఇచ్చాడో చూడండి. First option one A and D only, A D only incorrect అంట, అంటే not correct. Second option B and C only, బీసీలు మాత్రమే incorrect, not correct. A comma B and C only, మూడు not correct ఏబీసీలు. ఫోర్త్ ఆప్షను అన్నీ నాట్ కరెక్టేనా అని అడిగాడు. ఏబిసిడి అన్నీ నాట్ కరెక్టేనా? Not correct అంటే రాంగ్ స్టేట్మెంట్లేనా అన్నీ అని అడిగాడు. ఓకేనా? సో not correct అని ఏంటని అడిగాడు, not correct ఏమిటని అడిగాడు. సో మరి చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ ఏంటి సార్ అంటే composite numbers are always even numbers అన్నాడు. ఈవెన్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? Two, four, six, eight, ten, twelve అంటే టూ టేబుల్తో డివిజిబుల్ అయ్యేటువంటి నెంబర్స్ని ఈవెన్ నెంబర్స్ అంటారు. కాంపోజిట్ నెంబర్స్ అన్నీ ఈవెన్ నెంబర్సే అంటున్నాడు, ఆల్వేస్ ఈవెన్ అంటున్నాడు. మరి మన కాంపోజిట్ నెంబర్స్ ఎలా ఉంటాయి చూడండి, ఇక్కడ ఫోర్ ఉంటుంది, నైన్ ఉంటుంది, టెన్ ఉంటుంది, ఓకేనా? లెవెన్ థర్టీన్ అంటే ప్రైమ్ నెంబర్స్ అనుకోండి, fifteen, sixteen, eighteen, twenty, twenty one ఇవన్నీ కూడా కాంపోజిట్ నెంబర్స్ అవుతాయి. ప్రైమ్ నెంబర్స్ కానివన్నీ కాంపోజిట్ నెంబర్స్. సో మరి ఆల్వేస్ ఈవెన్ అన్నాడు, ఎప్పుడు ఈవెనే అన్నాడు. కానీ నైన్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది, ఇంకా ట్వంటీ వన్ ఉంది, ఇవన్నీ ఎవరు? Odd numbers. అంటే ఎప్పుడు ఆ ఈవెన్ నెంబరే కాదు, ఆడ్ నెంబర్స్ కూడా అవుతాయి. కాబట్టి ఇది కరెక్ట్ స్టేట్మెంట్ కాదు, అంటే ఈ ఆప్షన్ అవుతుంది. అంటే ఏ అనేది ఒక ఆప్షన్లో ఉండాలి. కరెక్ట్ కానిది ఏదో అడిగాడు కదా, not correct అని అడిగాడు. రెండో చూడండి, prime numbers are always odd numbers. Prime numbers ఎప్పుడు ఆడ్ నెంబర్స్ ఏనంట. కాదు, ఒక చిన్న కరెక్షన్ ఉంటుంది ఇక్కడ. ఏంటి? టూ కూడా ప్రైమ్ నెంబరే కదా, టూ కూడా ప్రైమ్ నెంబరే కదా. అంటే టూ అనేది ఏ నెంబర్? ఈవెన్ ఆడా? Even number. Two is an even number. కాబట్టి ప్రైమ్ నెంబర్స్ అన్ని ఆడ్ నెంబర్స్ ఎప్పుడు టూను వదిలేస్తే. కాబట్టి టూ ఉంది కాబట్టి ప్రైమ్ నెంబర్స్ అన్ని ఆడ్ నెంబర్స్ అని చెప్పలేము, ఎందుకంటే టూ అనే ఒక ఈవెన్ నెంబర్ కూడా ఉంది. ఇది కూడా ఇన్కరెక్ట్ స్టేట్మెంటే కాబట్టి ఇది ఆప్షన్లో ఉండాలి, ఏబీలు కూడా ఉండాలి. మూడోది, sum of two prime numbers is always prime. Two prime numbers add చేస్తే ప్రైమ్ నెంబరే వస్తుందట. చూద్దాం, ఏమైనా రెండు ప్రైమ్ నెంబర్లు తీసుకొని కలపండి. ఇదిగోండి, for example three plus five ఎంత అయింది? ఎయిట్. ప్రైమా ఈవెనా? ఈవెన్ నెంబర్. ఇక్కడ రాయలేదు కదా ఎయిట్, ఈవెన్ నెంబరు. సో అంటే ఈవెన్ నెంబర్ అంటే ఆడ్ నెంబరు. అది సారీ, ఈవెన్ ఆడ్ అని అడగలేదు కదా వాడు, ఏమడిగాడు? ప్రైమ్ కాంపోజిట్ అని అడిగాడు కదా. ఎయిట్ అనేది composite number, not a prime number. Eight అనేది కాంపోజిట్ నెంబరు, కానీ ఎప్పుడు ప్రైమ్ నెంబర్ అవుతుందని అడిగాడు. కాబట్టి ఇది కూడా రాంగ్ స్టేట్మెంటే.
Next one, product of two composite numbers is always composite. Yes, రెండు కాంపోజిట్ నెంబర్స్ ఇంటూ చేస్తే మళ్ళీ కాంపోజిట్ నెంబరే వస్తుంది. ఎందుకు? ప్రైమ్ నెంబర్ అంటే అర్థం ఏంటి? జనరల్గా అయితే one into the number itself only. For example prime నెంబర్ని మనం తీసుకున్నాం అనుకోండి, ఒకటిని రెండు ఇంటూ చేస్తేనే prime number, two and one చేస్తే ప్రైమ్ నెంబర్. ఇక్కడ అలా కాదు, కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి? కాంపోజిట్ నెంబర్స్ అంటే వా ప్రైమ్ నెంబర్స్ కానివి, వాటిని ఇంటూ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ టూ త్రీ చేసాం, ప్రైమ్ నెంబర్స్ కదా కానివన్నా నేను కాంపోజిట్ నెంబర్స్. ఫోర్ ఇంటూ సిక్స్ చేశాను, ట్వంటీ ఫోర్ కాంపోజిట్ నెంబరే. ఓకేనా? సెవెన్ ఇంటూ నైన్ చేశాను, సిక్స్టీ త్రీ కాంపోజిట్ నెంబరే. యాక్చువల్గా ప్రోడక్ట్లో ఏముండకూడదు, ఈ నెంబర్స్ ఉండకూడదు, వన్ అని ఉండాలి, వన్ అయినా ఉండాలి. అలా అయితేనే మనకి ప్రైమ్ నెంబర్స్ అవుతాయి. అర్థమైందా? సో మూడు స్టేట్మెంట్లు రాంగ్ స్టేట్మెంట్లు ఉన్నాయి కాబట్టి ఏబీసీ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నోట్ చేసుకోండి, వీడియో పాజ్ చేసి. ఓకే, రెండు సమ్స్ ఏమో రోమన్ న్యూమరల్స్ నుంచి చెప్పాం, టూ సమ్స్ ఏమో ప్రైమ్ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్ చెప్పాం. మరి నెక్స్ట్ సమ్ కానీ చూస్తే నెంబర్ సిస్టంలోంచి తీసుకుందాం. నెంబర్ సిస్టమ్ అంటే క్యాజువల్, ఇవి కూడా నెంబర్ సిస్టంలోనే జనరల్గా అయితే ఇప్పుడు మనం చెప్పిన సమ్స్ అన్నీ కూడాను. ఓకేనా? చూడండి ఒకసారి. The sum of the sum of the greatest the sum of the greatest four digit number the sum of the greatest four digit number and and the smallest the smallest three digit number three digit number is three digit number is first option చూసుకుంటే ten thousand, ten after three zeros. Second option చూసుకుంటే ten thousand one hundred ten, so ten thousand ninety nine, ten thousand nine hundred ninety nine. So ఇవన్నీ కూడా ఎప్పుడండి two thousand twenty four last year ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఓకేనా? లాస్ట్ ఇయర్ జనవరి ట్వంటీ సెవెంత్ని ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను. The sum of the greatest four digit number and the smallest three digit number అని అడిగాడు. సమ్ అంటే ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఎవరిని యాడ్ చేయాలంట? గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అంటే ఫోర్ డిజిట్స్లో పెద్ద నెంబర్ని. గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అంటే ఎవరిని చెప్పొచ్చు చెప్పండి? Four nines, nine thousand nine hundred ninety nine. ఇది గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అవుతుంది. స్మాలెస్ట్ త్రీ డిజిట్ నెంబర్ అన్నాడు. స్మాలెస్ట్ త్రీ డిజిట్ నెంబర్ అంటే వన్ ఆఫ్టర్ డబల్ జీరో, ఇగో త్రీ డిజిట్ నెంబర్లో చిన్నది. ఈ రెండింటిని యాడ్ చేయమన్నాడు, అదే ఆన్సర్.
అర్థమైందా? త్రీ డిజిట్లో స్మాలెస్ట్ అంటే హండ్రెడ్, త్రీ డిజిట్లో స్మాలెస్ట్ అంటే హండ్రెడ్, గుర్తుంచుకోండి. నైను ప్లస్ జీరో నైనే, నైను ప్లస్ జీరో నైనే, నైను ప్లస్ వన్ టెన్ కదా, ఇక్కడ జీరో ఇక్కడ one, nine plus one ten. So ten thousand ninety nine ఎక్కడ ఉంది? సి అనే ఆప్షన్లో ఉంది, సి అనే ఆప్షన్లో ఉంది. ఈజీ క్వశ్చన్స్ అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసే వచ్చి సమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఈజీ చేస్తారు. ఓకేనా? వీడియో పాస్ చేసి నోట్ చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. Look at the sixth question, number system నుంచి ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది. చూడండి ఎలా ఇచ్చాడు సార్ అంటే, the difference between the difference between the difference between the greatest and the smallest the greatest and the smallest five digit numbers five digit numbers formed by formed by formed using the using the digits using the digits zero, two, five, three and one is. First option కానీ చూస్తే four five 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 five, second option double four triple four, third option four three two zero five, don't talk four thousand forty two thousand nine hundred seventy five. So next question కానీ మీరు చూసుకుంటే నెంబర్ సిస్టమ్ నుంచి the difference between the greatest and smallest number formed by using the digits formed using the digits zero two five three one. So ఇక్కడ ఏమంటున్నాడంటే zero two five three and వన్ని యూజ్ చేసి గ్రేటెస్ట్ నెంబర్ ఫామ్ చేయండి, స్మాలెస్ట్ నెంబర్ ఫామ్ చేసి వాటి మధ్య డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఏం చేయమన్నాడు? ఇదిగో ఈ డిజిట్స్ని యూజ్ చేసి గ్రేటెస్ట్ నెంబర్, గ్రేటెస్ట్ నెంబర్ ఎలా వస్తుంది? ఇచ్చిన డిజిట్స్ని డిసెండింగ్ ఆర్డర్లో రాసేయాలి. చెప్పండి వీటితో greatest number five three two one zero. ఇచ్చిన డిజిట్స్తో గ్రేటెస్ట్ నెంబర్ రాయాలంటే అందులో పెద్ద నెంబర్ నుంచి పెద్ద డిజిట్ నుంచి చిన్న డిజిట్స్కి రాసేయడమే. అదే స్మాలెస్ట్ రాయాలనుకోండి జీరోతో స్టార్ట్ చేయకండి, ఇందులో నువ్వే రివర్స్లో రాసేయండి. కాకపోతే వన్ జీరోతో స్టార్ట్ చేయాలి. ముందు జీరోతో స్టార్ట్ చేసానుకో ఫోర్ డిజిట్ నెంబర్ అయిపోద్ది అది. కాబట్టి one zero two three five. ఇదిగోండి, ఇదేమో గ్రేటెస్ట్ నెంబరు, ఇదేమో స్మాలెస్ట్ నెంబర్, వీటి మధ్య డిఫరెన్స్ కావాలి. డిఫరెన్స్ అంటే ఏంటి? సబ్ట్రాక్షన్ కావాలి.
జీరో నుంచి ఫైవ్ సబ్ట్రాక్ట్ చేయలే కాబట్టి ఈ జీరో ఏం చేస్తుంది? ఇదిగో ఈ వన్ దగ్గర సబ్ట్రా ఒక వన్ టెన్ ప్లేసెస్ని మనం ఏం చేస్తుందంటే సబ్ట్రాక్షన్ దగ్గర బారోయింగ్ తెచ్చుకుంటుంది. టెన్లోంచి ఫైవ్ పోతే ఫైవ్, ఓకేనా? ఇప్పుడు మరలా జీరో ఉంది, జీరోలో త్రీని సబ్ట్రాక్ట్ చేయగలమా? చేయలేము. కాబట్టి మరలా ఈ జీరో ఏం చేస్తుంది సార్ అంటే బారోయింగ్ తెస్తుంది, ఓకేనా? టెన్ టెన్లో త్రీ పోతే సెవెన్, వన్లో టూ సబ్ట్రాక్ట్ చేయగలమా? చేయలేము. కాబట్టి మరలా ఏం చేస్తుంది సార్ అంటే ఈ త్రీ దగ్గర నుంచి వన్ బారోయింగ్ తెచ్చుకుంటే లెవెన్ అవుతుంది. లెవెన్ నుంచి టూ పోతే నైన్, ఇక్కడేమో టూ, సో ఫైవ్లోంచి వన్ పోతే four. So forty two thousand nine hundred seventy five అనేది ఇక్కడ మీకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, ఈరోజు నేను త్రీ చాప్టర్స్ నుంచి రెండు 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 క్వశ్చన్స్ చెప్పాను. ఎప్పుడు? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఎవరు సార్ అంటే number system, prime and composite numbers, Roman numerals. మొత్తం మీదుగా six questions, six three jar eighteen marks. మనం చెప్పడానికి కాబట్టి ఇంత వీడియో లెంత్ వచ్చింది, కానీ జనరల్గా అయితే ఇంత లెంత్ రాదు. క్వశ్చన్ చేయడానికి ఇంత టైం తీసుకోదు. సిక్స్ క్వశ్చన్స్ సిక్స్ మినిట్స్ లోపలే చేసేయవచ్చు, ఓకేనా? సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అతి తక్కువ ధరలోనే మనకి యాప్లో క్లాసెస్ అనేవి ఉన్నాయండి, ఓకేనా? Thank you, thanks for watching.